పల్లి మండలం వెల్మకన్నె రెవెన్యూ పరిధిలోని 447 సర్వే నంబర్ భూమిలో కౌడిపల్లి గ్రామానికి చెందిన మోతిలాల్ గౌడ్ గతంలో 1986లో ఎకరా 20 గుంటలు వాళ్ళ నాన్న పేరు మీద అసైన్మెంట్ పట్టా ఇవ్వడం జరిగింది. అటు తర్వాత 1991లో మరి ఒక ఎకరా గుంట అదే సర్వే నంబర్లో అదే కుటుంబానికి పట్టా ఇవ్వడం జరిగింది. అటు తర్వాత 2009లో అదే మోతిలాల్ గారికి ఎకరా అసైన్మెంట్ పట్టా ఇవ్వడం జరిగింది. అతను కాస్ట్లో 20 గుంటలు కూడా లేడు. అతనికి 2009 వరకు వచ్చేసరికి 3 ఎకరాల 20 గుంటలు అయింది. ఆయన వెల్మకన్నె గ్రామానికి చెందిన వ్యక్తి కానే కాదు. అలాంటి వ్యక్తికి మా ఊరు కాకుండా కానీ 3 ఎకరాల 20 గుంటల భూమి ఈరోజు రికార్డుకి ఎక్కింది. కాబట్టి అతను ఇంత ఇంత రోడ్డు పడుతున్న ఈ చెట్లను కొమ్మలను జేసీబీలతోటి తొలగిస్తూ ఆక్రమిస్తున్నాడు. అట్టి విషయాన్ని మా గ్రామ ప్రజలు గుర్తించి అడ్డుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ వచ్చి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఎంఆర్ఓ గారు మాట ఇవ్వడం ఏం జరిగిందంటే దాని మీద ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా ఆ ప్రభుత్వ భూమిని ప్రభుత్వం ఆక్యుపై చేసుకొని మా ఏరియాలో కౌడిపల్లి మండలంలో డిగ్రీ కాలేజే లేదు. డిగ్రీ కాలేజ్ చింతకుంటలో వెళ్ళి చదువుతున్నారు. కౌడిపల్లి మండలంలో ప్లేస్ లేక ఇక్కడ శాంక్షన్ కూడా లేదు. కాబట్టి ఈ స్థలంలో ఒక డిగ్రీ కాలేజ్కి కేటాయించాలి. మిగతా ప్లేస్ను మా గ్రామంలో ఉన్న పేద ప్రజలకు ఇండ్ల స్థలాల కోసం కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. సార్, మేము పిఎస్కు జేసీబీని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఆ రోజు ఏదైతే జేసీబీ అక్కడ నడిచిందో రాళ్లను, రప్పలను, చెట్లను, కొమ్మలను తీసేసిందో ఈ ఫారెస్ట్ వాళ్ళకి చెప్తే ఇది రెవెన్యూ పరిధి అని చెప్తున్నారు. సుమారు 150 చెట్ల మొక్కలను తొలగించేసారు, ఏర్లతో సహా పోయినాయి. ఇది మెయిన్ సార్. ఇది పిఎస్ వాళ్ళు ఏమంటారంటే రెవెన్యూ వాళ్ళు మాకు రిటర్న్లు ఇవ్వాలంటారు. ఫారెస్ట్ వాళ్ళు అంటారు అది రెవెన్యూ వాళ్ళు చూస్తారంటారు.
ఎన్ని ట్రీస్?
150 దాకా ఉంటుంది సార్, చిన్న పెద్ద కలిపి. దీన్ని పంచనామా చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. పిఎస్లో మేము రిటర్న్లో కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళే ఇవ్వాలన్నారు.
అది మీరు పైన ఇవ్వచ్చు. అది తీసుకోకపోతే మేము చెప్పలేము.
ఈ 150 చెట్ల మొక్కలు పోయినాయో వాటా చట్టాన్ని తుంగలో కొట్టి ఏదైతే వీళ్ళు అక్రమంగా బంద్ అడ్డదారు మీరు ఇవ్వలే, మేము
భూమి లేదు కదా సార్, భూమి లేకనే ఎట్లా తింటారు? రైతు బంధు ఎట్లా వస్తుంది? ఆ రైతు బంధు రికవరీ చేయాలి పైసలు.
అట్లా చేయాలి. ఇంకేమైనా ఉన్నాయా?
రైతు బంధు రికవరీ కంపల్సరీ, కంపల్సరీ.